రైతు మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేసాను. చాలామంది వరి గురించి తెలిసే ఉంటుంది కదండి, అలాగే వరిలో రకాల గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ ఈరోజు వీడియోలో మనం యాసంగిలో సాగు చేసే ఆడ మగ వరి hybrid సీడ్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆడ మగ వరి 2024, 2025లో యాసంగిలో సాగు చేస్తే చాలా లాభదాయకంగా మారబోతుందండి. అదేలాగా కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఒక ఎకరానికి 1,00,000 రూపాయలకు పైగా ఆదాయం మన వ్యవసాయం ద్వారా ఆదాయం పొందాలి అంటే ఈ సంవత్సరం ఉత్తమమైన మార్గం అండి. ఆడ మగవరి సాగు చేసే ఈ యాసంగిలో పొందొచ్చండి. ఎందుకంటే ఈ సంవత్సరం అధికంగా ప్రైవేట్ కంపెనీలు ధరలు అనేది పెంచారు, అలాగే నష్టపరిహారాన్ని కూడా పెంచారండి. మంచి దిగుబడి పొందాలంటే 1.5 లక్షలకు పైగా కూడా మనం పొందొచ్చండి. అది ఎలాగంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మనకు సీడ్ కంపెనీలు పోటీ అధికంగా ఉండడం వల్ల, అలాగే కమర్షియల్ వరి కూడా మనకు గత సంవత్సరం కంటే ధర ఎక్కువగా ఉండడం వల్ల రైతులు hybrid వరి కాకుండా కమర్షియల్ వరి వైపు ఈ సంవత్సరం అటువైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. గత 2-3 సంవత్సరాల నుండి hybrid వరి దిగుబడిలో ఆశించినంత రాకపోవడం వలన రైతు మిత్రులు ఆడ మొగ వరి వైపు మొగ్గు చూపకుండా ఉన్నారండి. పై కారణాలు గమనించి సీడ్ కంపెనీలు ఈ సంవత్సరం ఒక్కొక్క కంపెనీ 2000 నుంచి 4000 వరకు పెంచారండి. దిగుబడి సాయం వడ్డీ లేకుండా చేస్తున్నారు. అలాగే ఇలా కొన్ని కంపెనీలు అయితే ఫ్రీ స్కీములు కూడా అమలు చేస్తున్నారండి. రైతులకు ఇలాంటి కంపెనీలు చేయూతనివ్వడం వలన చాలామంది రైతులు ఈ సంవత్సరం ఆడ మగవరి పంట పెట్టడానికి ముందుకనేది వస్తున్నారండి. ముఖ్యంగా ఆడ మగవారి వచ్చేసి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, సిద్దిపేట ప్రముఖంగా ఈ ఏరియాలలో hybrid వరి సాగు చేస్తున్నారండి. కంపెనీలు వచ్చేసి మనకు 6 నుంచి 14, 15 క్వింటాలు పండుతాయనే చెబుతున్నారు. కానీ మనం మంచిగా పండిస్తే ఒక hybrid ఎగ్జాంపుల్ వచ్చేసి యావరేజ్గా మనము 8 క్వింటాలు పండింది అనుకుందామండి. దాదాపుగా 1,00,000 రూపాయలకు పైగా ఆదాయం అనేది వస్తుంది. చాలా కంపెనీలు ఒక కింటాకు 14,000 రూపాయల ధర అనేది అందిస్తున్నారండి. కొన్ని కంపెనీలు అయితే కింటాకు 10 నుంచి 12,000 వరకు అందిస్తున్నారు. మనకు hybrid ఆడ మగవరి మంచిగా పండాలంటే రైతులు పనితనం మరియు వాతావరణం, దులిపే సమయం అంటే మనకు ఫ్లవరింగ్ సమయంలో వాతావరణం మనకు అనుకూలంగా ఉండాలండి. ఈ సమయంలో రైతులు పొలాన్ని జాగ్రత్తగా గమనిస్తూ పని చేస్తూ మంచి ఆదాయాన్ని అనేది పొందొచ్చు. ఈ పంట సాగు చేసేటప్పుడు కొంచెం వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది, కానీ ఆదాయం కూడా అలాగే ఉంటుందండి.
ఏటూరు నాగారం, ఖమ్మం, సత్తుపల్లి, నంద్యాలలో ఒక్కొక్క రైతు వచ్చేసి 20 నుంచి 30 ఎకరాల సాగు అనేది చేశారండి. అంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు, కష్టం అని అనిపిస్తుంది కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఆడ మగవరి సాగులో ఉంటుంది. కష్టం నుండే ఆదాయం కదండి, లేకుంటే ఇంత పెద్ద ఎత్తున రైతులు సాగు అనేది చెయ్యరు కదండి. ఈ సంవత్సరం ఆడ మగవరి ధర అధికంగా ఉండడం వల్ల కొంత జాగ్రత్త అనేది వహిస్తే అధిక ఆదాయాన్ని అనేది పొందొచ్చండి. కంపెనీ ప్రతినిధులు చెప్పిందే కాకుండా తమ అనుభవాన్ని కూడా జోడించి అధిక దిగుబడులు సాధించిన ఎంతోమంది రైతులు ఉన్నారండి.
కాబట్టి మనం ముందుగా కూలీలను మాట్లాడుకొని ఈ సమయాన్ని అధిగమించవచ్చు.
అలాగే వాతావరణం సరిగ్గా లేకుండా దిగుబడి అనేది తక్కువ వచ్చిందనుకోండి, కంపెనీ నిర్ణయించిన దానికంటే తక్కువ వస్తే మాత్రం కొన్ని కంపెనీలు 60 నుంచి 70 వేల వరకు నష్టపరిహారాన్ని అనేది అందిస్తుందండి. మంచి కంపెనీలు ఎంచుకొని మంచి దిగుబడినిచ్చేటువంటి రకాలను ఎంచుకొని మంచి ఆదాయాన్ని పొందొచ్చనమాట. తగిన సమయంలో నారు పోసి నాటు వేసి మంచి యాజమాన్యం పద్ధతి పాటిస్తే మాత్రము ఈ సంవత్సరం 1,00,000 నుంచి 1,50,000 వరకు మనము ఆదాయాన్ని అనేది పొందొచ్చండి. ఈ సంవత్సరం కంపెనీలు నష్టపరిహారం కూడా ఇస్తుండడం వలన రైతులకు ఎంతో లాభదాయకంగా ఉంటుందండి. hybrid వరి బైబ్యాక్ అగ్రిమెంట్తో పాటు ఎక్కువ ధర ఉండడం, అలాగే వాతావరణం వల్ల నష్టపోతే నష్టపరిహారం ఉండడం కూడా రైతులకు ఈ సంవత్సరం ఆడ మగ వరి వల్ల చాలా లాభదాయకంగా ఉంటుందండి. 1,00,000 నుంచి మనకు 1.5 లక్షకు పైగా ఆదాయం పొందాలంటే ఖచ్చితంగా మనము ఆడ మగ వరిని ఖచ్చితంగా సాగు చేయాల్సిందే అండి. రైతు మిత్రులందరికీ ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.